హలో అండి, ఇది కొత్తగా మార్కెట్లోకి వచ్చిన మినరలైజ్డ్ ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్. ఈ ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ గురించి ఇది తయారు చేసిన కంపెనీ ఓనరు Kumar Garu మనకు కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. మీరు ఆ ఎక్స్ప్లెయిన్ చేసిన ఆడియో వినండి. మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఇంకా ఏ డౌట్ ఉన్నా కానీ ఆ నెంబర్లో అడిగి తీసుకొని ఆ నెంబర్స్ డౌట్స్ అన్నీ క్లియర్ అయితే మీరు ఈ మినరలైజ్డ్ వాటర్ ఫిల్టర్ తీసుకోవచ్చు, ఆల్కలైన్ వాటర్ ఫిల్టరు. మీకు ఇది చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాము. మార్కెట్లోకి ఇలాంటి ఒక ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ వచ్చింది అని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను.
సార్ ఇప్పుడు ఈ ఆల్కలైన్ వాటర్ ఫిల్టరా సార్ ఇది?
Thank you.
దీన్ని ఏమంటారు? ఆల్కలైన్
ఆల్కలైన్ వాటర్ క్యాట్రిడ్జ్ అంటారు. ఈ క్యాట్రిడ్జెస్ మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు.
ఓకే.
అయితే ఆ క్యాండిడేట్స్కి ఏంటంటే దానికి పంపింగ్ కావాలి కంపల్సరీ.
ఓకే,
పంపింగ్ కావాలంటే దానికి సెపరేట్ మోటరు, మళ్ళీ వేరే వాటరు, అంతా కొద్దిగా రిస్క్ అవుతుందని చెప్పేసి మేము ఏం చేసినామంటే ఇది డిస్పెన్సర్ అంటే మనం నొక్కగానే అదే లాక్కుంటూ ఉంటుంది కిందికి వెళ్ళి వాటర్ని.
పైకి. ఈ పైన ఇది ఏం సిస్టమ్ సార్? ఇది మోటార్ లోపల ఏదో చిన్న ఉయ్యి అని సౌండ్ వస్తుంది. ఎలక్ట్రిక్
లో మోటార్ ఉంటుంది సార్, అందులో మోటార్ ఉంటుంది.
చిన్నది. ఓకే, అది ఛార్జింగ్ పెట్టాలి. అది
ఒక్కసారి ఛార్జింగ్ పెడితే మీకు పది గంటలు వస్తాయి. పది గంటలు అంటే ఒక సింగిల్ ఫ్యామిలీ అయితే ట్వంటీ డేస్ వస్తుంది.
సింగిల్ ఫ్యామిలీ అయితే ట్వంటీ డేస్ వస్తుందా ఒకసారి ఛార్జింగ్ పెడితే?
ట్వంటీ డేస్ వస్తుంది. అప్పటిదప్పుడే వాడుకోవచ్చు.
ఆహా.
దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ ఏం చేసినామంటే ఈ ఆల్కలైన్ ప్రాపర్టీస్ కానీ దాంట్లో ఉన్న నెగిటివ్ ఓఆర్పి కానీ ఓపెన్ ఎయిర్లో ఓపెన్ ఎయిర్లో ఎనిమిది గంటల సేపు ఉంటాయి అన్నట్టు.
ఓకే.
సో ఆన్ the స్పాట్లో మీరు ఒత్తినప్పుడే మీ గ్లాస్లో పడుతుంది వాటర్, అది వెరీ ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టుగా.
ఓ అది జస్ట్ తాగడానికి.
బయట మీరు కొనేటువంటి కెంజన్ మిషన్ కానీ అవి రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఉంటాయి.
అది
అందులో వచ్చే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా స్టోరేజ్ ఉండదు, అప్పటిదప్పుడే పట్టుకొని తాగాలి.
అవును, సేమ్ ఆ సిస్టమ్ ఇది.
సేమ్ సేమ్ ఆ సిస్టానికి తీసుకొచ్చినాం దీన్ని.
ఓకే, ఇప్పుడు ఇది పైన ఉన్నదాన్ని ఏమంటారు సార్? ఈ వాటర్
డిస్పెన్సర్ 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 అంటారు.
డిస్పెన్షల్. ఇప్పుడు ఇది మినరలైజ్డ్ అని ఉంది, మినరలైజ్డ్ అండ్ ఆల్కలైన్ అని ఉంది.
అవును,
మినరలైజ్డ్ అంటే ఇప్పుడు మామూలుగా మనం
విత్ మినరల్స్ ఉంటుంది అన్నట్టు. మన బాడీకి కావాల్సినటువంటి కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఇట్లాంటి మినరల్స్ యాడ్ అవ్వుకుంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ పిహెచ్ నుంచి నైన్ పిహెచ్ వాటర్ వస్తుంది. ప్లస్ నెగిటివ్ ఓఆర్పి ఉంటుంది. ప్లస్ మైక్రో క్లస్టరింగ్ అవుతుంది, నీటి అణు అతి సూక్ష్మంగా మారిపోతుంది. ఈ మూడు ప్రాపర్టీ ఈ మూడు ప్రాపర్టీస్ కూడా బయట ఉన్న రెండు లక్షల డెబ్బై వేల మిషన్లో వస్తాయి.
ఓకే ఓకే
కానీ దాంట్లో మినరల్స్ రావు, ఇందులో మినరల్స్ వస్తాయి. So it is mineralized alkaline water.
మనం ఇది ఎందుకు ఇస్తున్నామంటే మీరు మళ్ళీ దాన్ని చేంజ్ చేసినప్పుడు మీకు కేవలం రెండు వందల యాభై రూపాయలతోనే మీకు అది చేంజ్ అయిపోతుంది.
ఓకే, పైన
దాన్ని ఇప్పేస్తే వచ్చేస్తుంది,
okay, two fifty rupees change చేసుకోవచ్చు మళ్ళీ
చేంజ్ చేసుకోవచ్చు. మీరు మళ్ళీ బయట ఆ క్యాండిల్ కొనాలంటే మీకు మా పదిహేడు వందల రూపాయలు అవుతుంది.
మన.
ఇదివరకు ఇచ్చిన మన స్టీల్ ఫిల్టర్కు ఉన్న దీనికి తేడా ఏంటంటే స్టీల్ ఫిల్టర్కు మనం ఎన్ని లీటర్లు అయినా కొద్దీ మనం వేరే క్యాన్లు పట్టుకొని మళ్ళీ అలా పోసుకునేది,
అవును అవును.
ఆ రిస్క్ కూడా ఉండొద్దు అని చెప్పేసి ఇప్పుడు ట్వంటీ లీటర్ can కింద పెట్టేస్తే సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఆ లీటర్ల ప్లాస్టిక్ పైపు అది పర్వాలేదు కదా సార్ ఇప్పుడు?
ఏ హండ్రెడ్ పర్సెంట్ అదంతా మన ఇళ్ళలో పెట్టుకునే ఆర్ఓ ఉంటుంది, R O system,
Okay, R O system pipe అది food
R O system food grade hundred percent
food grade. Okay, అంటే ఇప్పుడు ఇక్కడ పైన మోటార్ సిస్టమ్ ఉంది కదా, మోటార్ నుంచి ఇట్లా రన్ అవుతూ బయటకు వస్తాయి కదా వాటరు, పర్వాలేదుగా అది అంటే?
వస్తాయి. ఏ హండ్రెడ్ పర్సెంట్ అది సార్. అది
ఓకే, ఇప్పుడు ఇంకోటి sir,
పంప్ అని పంప్ పంప్ అనేది అందులో లోపల ప్లాస్టిక్ ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ ఉంటుంది పంపులో.
food grade plastic. Okay
pumping అనేది
okay
food grade plastic మీద రన్ అవుతూ ఉంటుంది ఓన్లీ.
ఓకే సార్. ఇప్పుడు ఇది సార్, ఇప్పుడు ఇది మనకి సర్టిఫైడ్ అని అడుగుతున్నారు కొందరు.
అదే నేను మన దాంట్లో అట్లా ఉండదు, మన దాంట్లో దాదాపుగా పావు కేజీ ఉంటుంది లాంగ్.
ఓకే ఓకే, ఆల్కలైన్ ఇప్పుడు మన దాంట్లో ఈ ఇందులో ఆల్కలైన్ బాల్స్ ఎలా తయారు చేస్తారు సార్? ఒక్కసారి ఆ ప్రాసెస్ ఏమన్నా చెప్తారా?
ఓకే సార్, ఇవి ఏంటంటే ఇప్పుడు లైమ్ స్టోన్ అంటే సున్నపు రాయి అంటారు.
అవును.
ఆ సున్నపు రాయి అనేది కరిగేది కాదు, అరిగేది కాదు, కానీ దానికి నీళ్లు తాకినప్పుడు C A C A plus calcium add అవుతుంది.
Okay ఓకే
అట్లనే టార్మోలిన్ అనే ఒక బ్లాక్ స్టోన్ ఉంటుంది, నల్ల స్టోన్,
ఓకే
దాన్ని తాకినప్పుడు మనకు పొటాషియం యాడ్ అవుతుంది.
ఓకే
అట్లనే డోలమైట్ అనేటువంటి ఇంకొక స్టోన్ ఉంటుంది, అది కూడా ఖనిజమే, రౌతే, అది కూడా రౌతే.
ఓకే
దాన్ని తాకినప్పుడు మన బాడీ కావాల్సినటువంటి మెగ్నీషియం ఎంజీ ప్లస్ అంటుంది.
ఓకే
సో ఇట్లాంటి స్టోన్స్ అన్నిటిని కూడా క్రషింగ్ చేస్తాం అన్నట్టు, మొత్తం పొడి పట్టిస్తాం.
మీరు ఓకే
పొడి పట్టించి వాటి చిన్న చిన్న గ్రాన్యువల్స్గా చేసి పదిహేను పదిహేను వందల సెంటీగ్రేడ్ వద్ద మట్టి కుండల్ని కాల్చినట్టే కాలుస్తాం.
ఓకే
అట్లా కాల్చినప్పుడు అవి యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయినప్పుడు ఏంటంటే ఇమీడియట్లీ వస్తాయి రిజల్ట్.
ఓకే. ఇప్పుడు
యాక్టివేట్ కాకపోతే ఏమవుతుందంటే ఒక పది గంటల నుంచి వస్తుంది మళ్ళీ సేమ్ రిజల్ట్.
ఓకే, ఇందులో అయితే ఎలాంటి కెమికల్స్ కలిపినవి కాదు, అదంతా న్యాచురల్ న్యాచురల్ ప్రొడక్టే, సున్నపు రాయి కానీ అదంతా.
ఉండవు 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 ఉండదు. ఇప్పుడు మీకు ప్రకృతి
ఓకే.
ఇది ఏంది ఇది ఏంటంటే ఇది పదిహేను వందల సెంటీగ్రేడ్ హీట్ అయింది కాబట్టి దీని ఇది యాక్టివేట్ అయి ఉంటుంది.
ఓహో, ఓకే ఓకే
రిజల్ట్ ఇది ఫాస్ట్గా వస్తుంది. ఆ సారిది అంత ఫాస్ట్గా రాదు,
ఓకే. ఇక్కడ మీరు హీట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఫాస్ట్గా వచ్చేస్తుంది.
ఫాస్ట్గా వస్తుంది. మీకు ఎయిట్ పాయింట్ ఫైవ్ నుంచి నైన్ పిహెచ్ వస్తుంది. వాళ్ళ వీళ్ళు లేదు ఇక.
ఆ, లొల్లి ఉండదు అప్పుడు. అంటే అదే వాళ్ళు సర్టిఫైడ్ ఏదన్నా ఏం లేదు, కస్టమర్ అడుగుతాడండి ఇది సర్టిఫైడా అంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళతోని బ
<laughs> అదే సార్, నేను దాన్ని పెడతా. ఇప్పుడు దాన్ని పెడితే ఏమవుతుంది, వాళ్ళకు లాంగ్ లైఫ్ రాదు.
అదే.
మళ్ళీ ఫిల్టర్ మార్చుకున్న వల్ల రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది, పదిహేడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అంత ఖర్చు వద్దని చెప్పేసి దాంట్లో వాడిన పదార్థాన్ని నేను వాడతాను.
ఉమ్. ఆహా.
ఇక ఇంత మాత్రానికి అది కావాలి ఇది కావాలంటే ఏదంటే అది తీసుకుంటాం, దాని ఏం లేదు. లేదు అదే బయోప్లేస్నే అందులో పెట్టమంటే పెడతా,
అది పెట్టిస్తారు కావాలంటే.
అది పెట్టిస్తాం కదా, కంప్లీట్ అయిపోతుంది, మనకు సంబంధం లేదు. మళ్ళీ మార్చుకోవాలంటప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వాళ్ళకి వచ్చేస్తుంది.
ఓకే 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 అదే ఆ క్లారిటీ ఇస్తే మనం.
అట్లా కూడా చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ సార్ ఇద్దాం. కాకపోతే ఏంటంటే మనకు భారం పడద్దు మనిషి మీద, సంవత్సరానికి ఒకసారి రెండు వేల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టుకోవాలని ఓ రెండు వందల యాభై రూపాయలతో అయిపోవాలి, మనిషి ఆరోగ్యంగా ఉండాలి, మంచి నీళ్ళు తాగాలనేటువంటి మా మా ఉద్దేశాలు ఉంటాయి. ఇట్లా
ఓకే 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 సార్. ఇప్పుడు ఇది మనకైతే ఇది ఎన్ని రోజులు వస్తుంది సార్ మొత్తం ఈ ఫిల్టర్?
మనం ఇప్పుడు ఇచ్చేటువంటి దాంతో ఒక త్రీ ప్యాకెట్స్ ఎక్స్ట్రా ఇస్తాము, దాన్ని ఇస్తాము. మొత్తం వన్ టూ ఇయర్స్ వస్తుంది సార్.
దీంతో పాటు త్రీ ప్యాకెట్స్ ఇస్తారు, అవి ఇందులో పోసుకోవాలి.
అందులో పోసుకోవాలి. ఇవంతా కూడా అదే సేమ్ ఫోర్ థౌసండ్ ఇస్తాం, రెండు సంవత్సరాలు వస్తుంది. దాని తర్వాత మళ్ళీ మార్చుకున్నప్పుడు ఎటువంటి ఖర్చు ఉండదు, కేవలం రెండు వందల యాభై రూపాయలు అవుతుంది
ఆ, అంతే, రెండు సంవత్సరాల తర్వాతకి.
అంతే. ఇంకా అప్పుడారు తగ్గుతుంది కావచ్చు, ఇంకా అప్పుడు ఇంకా తగ్గుతుంది కావచ్చు
ఓ- ఇంకా ఓకే, ఇంకా రేటు తగ్గే ఛాన్సెస్ ఇంకా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే చాలా కంపెనీలు వచ్చినాయి బయటికి. ఓకే సార్, దాంట్లో ఏపాటు ఉంటాయి సార్, హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు ఆల్కలైన్ ప్రాపర్టీస్ సంబంధించినటువంటి బాల్స్. మన దాంట్లో పావు కేజీ ఉంటుంది.
పావు కేజీ ఉండడం వల్ల కూడా కొంచెం ఇమీడియట్లీ అయిద్ది అంటారా ఆల్కలైన్గా?
ఇమ్మీడియట్లీ కాదు, లాంగ్ లైఫ్ వస్తూ ఉంటుంది
అచ్చా, లాంగ్ లైఫ్ వస్తుంది.
అట్లా.
ఓకే సార్, ఓకే అయితే సరే సార్. ఇది ఇప్పుడు మనకైతే ప్రైజ్ ఫోర్ థౌజండ్ అంటుర్రా?
ఫోర్ థౌజండ్ కంపల్సరీ, ఎందుకంటే మాకు ఆటోలో పోయి వేయాలి దాంట్లో ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అంటూ కాబట్టి కంపల్సరీ ఫోర్ థౌజండ్ తీసుకుంటాం.
ఓకే
కానీ మీకు టూ ఇయర్స్ వరకు వర్కౌట్ చేస్తాం అన్నట్టు.
ఓకే, టూ ఇయర్స్ ఇంక ఎలాంటి మళ్ళీ చిన్న ప్రాబ్లం మార్చుకునేది లేదు.
అన్న మాకు ఎటువంటి మాకు ఎటువంటి ఫోన్ చేయాల్సిన పని లేదు, ఏది లేదు. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ కావాలంటే
ఇప్పుడు వన్ ఇయర్ తర్వాతకి కూడా ఆల్కలైన్ అవుతుందా లేదా చెక్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మేము అందులో టెస్టింగ్ మెటీరియల్ ఇస్తాం కదా, మేము
ఓకే,
టెస్టింగ్ లిక్విడ్స్ పంపించినాం కదా.
సరే సార్, సరే.